Palamaneru మండలం గుడ్డూరు గంగమ్మ గుడి వీధికి చెందిన Meghnath తన సమస్యను మీడియా దృష్టికి తీసుకువచ్చారు. ప్రభుత్వం మంజూరు చేసిన ఇంటి స్థలంలో ఇల్లు నిర్మాణం చేపట్టగా, కృష్ణప్ప మరియు ఆయనకు సంబంధించిన వ్యక్తులు తమ జాగా అంటూ అడ్డంకులు సృష్టించారని తెలిపారు. వారు దౌర్జన్యానికి పాల్పడి ఇప్పటికీ వేసిన రాళ్లను కూడా పెకిలించి వేసి దుర్భాషలాడి భయభ్రాంతులకు గురి చేశారని Meghnath ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై జిల్లా Collector మరియు మండల తహసీల్దార్కు ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆయన తెలిపారు. తక్షణమే అధికారులు స్పందించి తన సమస్యను పరిష్కరించి ప్రభుత్వం మంజూరు చేసిన స్థలంలో ఇల్లు నిర్మించుకునేందుకు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. తమ భద్రత కోసం అధికారులు జోక్యం అవసరమని Meghnath పేర్కొన్నారు.
ప్లాట్లు నాకు మాది టీ ఒడ్డూరు విలేజ్. మాకు కడగాలు వేసినాం 2023లో. మాకు ఇచ్చినారు పట్టాలు, రిజిస్టరు పట్టాలు రెండు ఇచ్చినారు. అది ఏమైందంటే మేము కడగాలు 2023లో కడగాలు వేసినాము. కడగాలు వేసి 1 ఇయర్ గ్యాప్ ఇచ్చినాం, బిల్లు పడలేదు అనేసి. మాకు వరిగడ్డ బిల్లు రాలేదు ఇంకా. తర్వాత 1 ఇయర్ మేము కూలీ నాలుగు వెళ్ళిపోయినాము. 1 ఇయర్ తర్వాత వచ్చి మళ్ళీ స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసి పక్కన ఉన్న కయ్యోళ్ళు మాది అని అబ్జెక్షన్ చేసుకొని మమ్మల్ని దారుణంగా కొట్టేకి వస్తున్నారు. వాళ్ళు విఆర్ఓకి అంతా కంప్లీట్ ఇచ్చాము మేము. Collector దగ్గరగానే వచ్చాము ఒకసారి పోయేసి. తర్వాత విఆర్ఓ దగ్గరికి ఇచ్చి విఆర్ఓ వచ్చి సెటిల్మెంట్ చేస్తామన్నారు. అది కొలిసి ప్రభుత్వ భూమి ఇంత ఉంది అని చెప్పినారు. తర్వాత విఆర్ఓ ఎంఆర్ఓ వచ్చి కట్టుకోమని చెప్పినారు మాకు. ఎంఆర్ఓ చెప్పిన తర్వాత మేము కడతామంటే ఈ రోజు కానీ వచ్చి దౌర్జన్యంగా మా పైకి 10 మంది దాకా వచ్చి వల్గర్ మాటలంతా మాట్లాడి మమ్మల్ని కొంచెం కొట్టేకి ప్రయత్నించినారు. లేదు, ఇంకా ఆల్రెడీ వాళ్ళే నా పైన కంప్లీట్ ఇచ్చారు, వాళ్ళ పైన దౌర్జన్యంగా పోతున్నాం అనేసి. ఇంకా 2 రోజులు ఉండు, 1వ తేదీ వరకు ఉండు. దీన్ని దాదాపు 3 నెలల దాకా తిరిగినాను, రోజు ప్రతిరోజు తిరిగాను ఇక్కడికి. కంప్లీట్ చేస్తాము, ఈరోజు చేస్తాం, రేపు చేస్తాం, రేపు చేస్తాం, ఇదే మాట చెప్తున్నారు. కానీ మాకైతే న్యాయం జరగలేదు సార్.
కదా, వేస్ట్ కదా తీసుకో. ఎవరెవరు వచ్చినారు?
మేము ఒకటే ఉండేది 38 ప్లాట్లు నాకు.